మీకు తెలుసా, పరమశివుడు ఒక సాధారణ భిక్షవాడి రూపంలో అంజనా దేవి ఇంటికి వచ్చారని? ఒక తల్లిగా తాను పడే పుత్రశోకం, దానికి పరిష్కారంగా ఆమె శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి పడిన కష్టం, ఇవన్నీ మనందరికీ తెలుసు. అయితే శివుడు ఆమెను పరీక్షించడానికి వేసిన లీల మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. శివుడు ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఏం జరిగింది? అంజనా దేవి కోపానికి భక్తికి మధ్య జరిగిన సంఘర్షణ ఏమిటి? ఈ అద్భుతమైన కథను ఈరోజు మనం తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఈ కథ రామాయణంలో అంతగా ప్రచారం కాని ఒక అద్భుతమైన ఘట్టం. శివభక్తురాలు అయిన అంజనా దేవి తన పుత్ర సంతానం కోసం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో కఠోరమైన తపస్సు చేస్తూ ఉంటుంది. తన పూజ భక్తి నిష్ఠతో కూడినది. ప్రతిరోజు శివుడికి నైవేద్యం సమర్పించి ఆ తర్వాతే తాను భోజనం చేసేది. అలాంటి ఒకరోజు అంజనా దేవి శివలింగానికి ఎదురుగా కూర్చొని భక్తితో పూజలు చేస్తూ ఉండగా ఆమె ఇంటి బయట నుండి ఒక భిక్షగాడు గొంతు వినిపిస్తుంది. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతారా అని ఆ భిక్షగాడు దీనంగా అరుస్తాడు. అతిథి దేవోభవ అనే సంప్రదాయాన్ని పాటించే అంజనా దేవి వెంటనే పూజ ఆపి అతని గొంతులో ఉన్న దీనత్వాన్ని గమనించి, సరే లోపలికి రండి, నేను మీకు భోజనం ఏర్పాటు చేస్తాను అని పిలుస్తుంది. ఆ భిక్షగాడు లోపలికి వచ్చి ఆమె ముందు కూర్చుంటాడు. అంజనా దేవి ప్రేమతో, మీరు వెళ్ళి చేతులు కడుక్కొని రండి, ఆ తర్వాత భోజనం చేద్దాం అని అంటుంది. ఆ మాటలు వినగానే ఆ భిక్షగాడు అహంకారంతో నవ్వుతూ, నా జీవితంలో ఇంతవరకు చేతులు కాదు కదా, నోరు కూడా కడగలేదు, ఇప్పుడు కూడా చేతులు కడుక్కోకుండానే తింటాను అని గర్వంగా చెప్తాడు. ఆ భిక్షగాడి ప్రవర్తన అంజనాదేవికి కాస్త కోపం తెప్పించినా అతిథిని ఏమీ అనకూడదని మౌనంగా ఉంటుంది. అంతేకాదు, శివుడి కోసం అప్పటికే ఆమె ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సింహాసనం మీద కూర్చొని ఆహారం వడ్డించు అని అహంకారంగా అరుస్తాడు. ఆ భిక్షగాడికి ఆహారం వడ్డించగా అతను భోజనం చేస్తూ నోటి నుండి కిందకు ఊస్తూ, చీచి దీంట్లో ఉప్పు లేదు కారం లేదు అంటూ వంకలు పెడుతూ ఉంటాడు. నీకు అసలు వంట చేయడం వచ్చా రాదా అంటూనే అక్కడ శివుడికి నైవేద్యంగా పెట్టిన ఆహారం కూడా మొత్తం తినేస్తాడు. అంజనాదేవికి పట్టరాని కోపం వస్తుంది. తన భక్తితో ప్రేమతో శివుడి కోసం వండిన ఆహారాన్ని ఇలా ఒక భిక్షగాడు అవమానిస్తుంటే ఆమె మనసు చాలా బాధపడుతుంది. అయినా తన కోపాన్ని ఆపుకొని ఏమీ అనకుండా ఉంటుంది. ఆ భిక్షగాడు మొత్తం భోజనం చేశాక పైకి లేచి అంజనా దేవి వైపు వెటకారంగా చూస్తూ, నీ చేతి భోజనాన్ని నేను తిన్నాను కాబట్టి ఏదో కొంచెం పుణ్యం నీకు వస్తుందిలే. ఇదే భోజనం ఆ శివుడు గనక తింటే నీకు పుణ్యం కాదు కదా, అతని శాపం నీకు తగులుతుంది అని నవ్వుతూ ఆమె అవమానిస్తాడు. ఆ మాట వినగానే అంజనాదేవికి పట్టరాని ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. తన దైవాన్ని, తన భక్తిని అవమానించిన ఆ భిక్షగాడు మీద తీవ్రమైన కోపం వస్తుంది. ఆమె శివుడికి నమస్కరించి తన కోపాన్ని ఆపుకోలేక, మీరు గనక ఇంకోసారి నా శివుడి గురించి మాట్లాడితే అని అనేలోపే ఆ భిక్షగాడు ఒక అద్భుతమైన కాంతితో మెరిసిపోతూ శివుడిలాగా మారిపోతాడు.
పరమశివుణ్ణి ఆ రూపంలో చూసిన అంజనా దేవి ఆశ్చర్యంతో భక్తితో చేతులు జోడించి నమస్కరిస్తుంది. ఆ అద్భుతమైన దృశ్యం ఆమె కళ్ళ నుండి ఆనంద బాష్పాలను రాలుస్తుంది. అప్పుడు శివుడు, అమ్మా అంజన, నువ్వు నా కోసం ఎంతో కఠోరమైన తపస్సు చేస్తున్నావు. నీ భక్తిని ప్రేమను పరీక్షించడానికి నేను ఇలా చేశాను. నీ భక్తికి నేను ఎంతో సంతోషించాను. నీ పుత్రశోకం త్వరలోనే తీరుతుంది. నేను నీ గర్భం నుండి జన్మిస్తాను అని మాట ఇచ్చి ఆమెను దీవించి అక్కడి నుండి అదృశ్యమవుతారు. ఆ తర్వాత అంజనా దేవి గర్భం భరించి ఆమెకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అతడే భవిష్యత్తులో శ్రీరామ భక్తుడిగా, అత్యంత బలవంతుడిగా చరిత్రలో నిలిచిపోయిన హనుమంతుడు. ఈ కథ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మళ్ళీ ఇంకో ఆసక్తికరమైన కథతో కలుద్దాం.